Hi hello friends, welcome back to my channel. Friends, ఎలా ఉన్నారు? అందరూ బాగున్నారా? నేనైతే చాలా బాగున్నానండి. ఈరోజు అయితే మరొక లాగుతో నేనైతే మీ ముందుకు వచ్చానమాట. ఈ లాగైతే చాలా ఇంట్రెస్ట్గా అయితే ఉంటుందండి. వీడియో అయితే స్కిప్ చేయకుండా చూడండి. ఇక్కడ నేనైతే ఇంకా మార్నింగ్ లేవగానే ఇంకా టీ కాఫీ అయితే పెడుతున్నాను. సారీ అండి, టీ అయితే పెడుతున్నానండి నాకు మా వారి కోసం అన్నమాట. అల్లం టీ అండి. అల్లం టీ అంటే నాకు చాలా ఇష్టం అన్నమాట. చాలా బాగుంటుందండి. మ్యారేజ్ కాకముందు అయితే మేము ఎక్కువ టీ తాగేవాళ్ళం అన్నమాట. మా హస్బెండ్ ఏంటంటే కాఫీ తాగుతారండి. ఇంక అందుకని చెప్పి నాకు కాఫీనే అలవాటైందనమాట. ఇంక ఇప్పుడు ఎప్పుడో ఒక్కోసారి రేరుగా టీ అయితే తాగుతున్నాం అన్నమాట. ఎవరైనా మన ఛానల్ని ఫస్ట్ టైం కనుక చూస్తున్నట్లయితే సబ్స్క్రైబ్ చేసుకోండి. అలాగే క్రింద అయితే బెల్ ఐకాన్ ఉంటుందండి, దాన్ని క్లిక్ చేస్తే నేను చేసే వీడియోస్ అన్నీ అయితే మీకు నోటిఫికేషన్ రూపంలో అయితే వస్తాయి అన్నమాట. ఇక్కడ ఏంటంటే అల్లం అండి దంచుతున్నాను అన్నమాట. పప్పు గుత్తి అయితే దంచుతున్నానండి. మా చిన్నది ఒకటి రోల్ అయితే తీసుకోవాలండి. అంటే ఇప్పుడు ఏదైనా రసం అట్లా పెట్టుకోవడానికి మిరియాలు అవి దంచుకోవడానికి అయితే ఏం లేదనమాట. ఇంకా మామూలుగా మిక్సీ పట్టి వేస్తున్నానండి. మీషోలో అయితే ఆర్డర్ పెట్టుకోవాలి. ఇక్కడైతే ట్రైప్యాడ్ అండి, కొంచెం అంటే రింగ్ లైట్ ఏం వేయనండి, అంటే దానికి ఫిక్స్ అయ్యి ఉంటుంది అనమాట. అందుకని చెప్పేసి కొంచెం రింగ్ లైట్ అయితే కనిపిస్తుంది అనమాట. ఇంకా నేనైతే ఇంకా టీ అయితే కాచి అయిపోయిందండి. ఇంక ఈరోజు అయితే నేను మీతో అయితే ఒక విషయం అయితే షేర్ చేసుకుందాం అనుకుంటున్నానండి. ఇంకా నేను ఈ మధ్య అంటే యూట్యూబ్ స్టార్ట్ చేశాను కదండి, చాలామంది డౌట్ అనమాట. అంటే యూట్యూబ్ నుంచి పేమెంట్ వస్తుందా లేదా అని చెప్పేసి. యూట్యూబ్ నుంచి అయితే ఖచ్చితంగా పేమెంట్ అనేది అయితే వస్తుందండి, వస్తుందన్నమాట. పేమెంట్ రాకుండా ఊరికి ఎవరు టైం పాస్కి అయితే వీడియోస్ అయితే ఎవరు చేయరు కదండి. అందుకని చెప్పి నేను ఓన్లీ అంటే మా వారికి కొంచెం సపోర్ట్ చేసినట్టు ఉంటుందని చెప్పేసి నేనైతే యూట్యూబ్ కూడా స్టార్ట్ చేశాను అనమాట. ఇంకా మా వారికి వచ్చే జీతంతోనే మేము మా ఇల్లు అయితే గడుస్తుందండి. ఇంకా మా వారికి వచ్చే జీతం ఏంటంటే 50,000 అనమాట. మాకైతే సరిపోతుందండి. అంటే ఇంకా లోన్లు అవి ఉంటాయి కదా, అవి కట్టుకుంటాం అనమాట. అది గవర్నమెంట్ ప్రైవేట్ జాబ్ అనేది నెక్స్ట్ వీడియోలో అయితే షేర్ చేస్తానండి కంపల్సరీగా అయితే. ఇక్కడైతే పాలు విరిగిపోతాయి అని చెప్పి నేను ఫస్ట్ టీ ఎలా పెడతానంటే వాటర్ పోసిన తర్వాత కొంచెం టీ పొడి వేస్తానన్నమాట. టీ పొడి అల్లము అవి వేస్తానండి. వేసిన తర్వాత పాలు అయితే పోస్తానన్నమాట. తొందరగా అయిపోతుందండి టీ మరగడం అయితే, కానీ టేస్ట్ కూడా చాలా బాగుంటుందండి. ఒకసారి అయితే ఇలా చేయండి. ఇంక ఇప్పుడైతే షుగర్ అయితే వేసాను అనమాట. నేను ఎందుకంటే ఇంక యూట్యూబ్ స్టార్ట్ చేశాను, ఎందుకంటే ఇంక మా వారికి కూడా కొంచెం సపోర్ట్ చేసినట్టు ఉంటుంది. మనం ఇంట్లోనే ఉంటూ అంటే అంత చదువు చదువుకొని కూడా మన డిగ్రీలు అట్లా చదువుకొని ఇంటి దగ్గర ఉంటే ఎందుకని చెప్పేసి నేనైతే యూట్యూబ్ స్టార్ట్ చేశాను అనమాట.
ఇంక ఈ మధ్య అయితే నేను రీసెంట్గా స్కూల్లో కూడా జాయిన్ అయ్యానండి. ఏ జాబ్ అంటే నాది ప్రైవేట్ జాబేనండి. నాకు వచ్చేసి శాలరీ అయితే ఒక 8,000 అట్లా ఇస్తారనమాట. మాకు ఇంటికి దగ్గరలోనండి. నేను చేసే స్కూల్ కూడా మీకు చూపిస్తానన్నమాట. చైతన్య స్కూల్ అనమాట. ఇక్కడైతే ఇంకా కాఫీ, సారీ అండి, టీ అయితే నాకు మా వారికి పోస్తున్నాను అనమాట. ఈ కప్ అయితే నాకండి, స్టీల్ ఉంది కదా అది మా వారికి అనమాట. ఇప్పుడైతే ఇంకా టీ తీసుకొచ్చి మా వారికి అయితే ఇస్తున్నానండి. మా వారైతే షూట్ చేస్తున్నారనమాట. ఇంకా టీవీ చూస్తూ కూర్చొని తాగుతామండి. ఈలాగేంటంటే మంగళవారం లాగండి. నేను సోమవారం అయితే ఏం షూట్ చేయలేదనమాట. మంగళవారం అయితే షూట్ చేశాను. ఇదైతే ఈవినింగ్ అనమాట. ఇంకా టీ తాగేసిన తర్వాత ఇంకా టీవీ చూస్తూ మేము టీ అయితే తాగుతామండి. అంటే క్లైమేట్ కూడా ఏంటంటే కొంచెం వర్షం పడుతున్నట్టు అనిపిస్తుంది అనమాట. కొంచెం లైట్గా పడుతుందండి. ఇక్కడైతే ఇంకా టీ తాగేసిన తర్వాత గిన్నెలు ఇవన్నీ ఉన్నాయి కదండి, గ్యాస్ కౌంటర్ ఇవన్నీ అయితే క్లీన్ చేసుకోవాలన్నమాట. అందుకని చెప్పేసి మధ్యాహ్నం అయితే నేను సంగటి చేశానండి. మటన్ కర్రీ ఉందన్నమాట. అంటే మొన్న సండే రోజు మటన్ కర్రీ తీసుకొచ్చాం కదండి, అది కొంచెం ఉంది ఫ్రిడ్జ్లో పెట్టాము. అందుకని చెప్పేసి గ్యాస్ కౌంటర్ మొత్తం అయితే మెస్సీగా అయితే అయిందనమాట. ఇంక ఇవన్నీ అయితే గిన్నెల్లోకి అట్లా తీసి పెట్టేసుకొని ఇంకా గ్యాస్ కౌంటర్ మొత్తం అయితే క్లీన్ చేసుకోవాలండి. ఈరోజు మార్నింగ్ ఏమైందంటే మొన్న ఇడ్లీ పిండి వేసాను కదండి, అది మొత్తం పొంగిపోయిందనమాట. పొంగిపోయి ఒకలాగా నురగలాగా వస్తుందండి. ఇంకా ఆ తర్వాత అంటే బల్లి అక్కడే కనిపించింది అనమాట. నాకు భయం అండి, బల్లి ఏమైనా పడిందేమో అంతగా పొంగింది అంటే మూత కూడా పక్కకు వచ్చేసింది అనమాట. అందుకని చెప్పేసి నేనైతే ఆ పిండి అయితే పారబోసానండి. అంత భయం అనమాట, పిండి వేస్ట్ అయినా పర్లేదని చెప్పేసి. ఇక్కడైతే ఇంకా నా డైలీ రొటీన్ అయితే ఇలా ఉంటుందన్నమాట. ఇంకా నేనేంటంటే ఇంకా స్కూల్కి వెళ్ళి వచ్చేసరికి 4 అలా అవుతుందండి. వెళ్ళొచ్చిన తర్వాత కాసేపు పడుకొని రెస్ట్ తీసుకున్న తర్వాత టీ తాగిన తర్వాత నా వర్క్ అయితే స్టార్ట్ చేస్తానన్నమాట. ఇంకా ఫ్రెండ్స్, మన వీడియోస్ అనేవి ఎలా ఉంటున్నాయో కింద కామెంట్ బాక్స్లో కామెంట్ చేయండి. అంటే నేను మజ్జిగ అయితే ఈ బాటిల్ నుండి తీసుకెళ్తానండి. అందుకని చెప్పేసి బాటిల్ అయితే క్లీన్ చేసుకుంటున్నాను అనమాట. ఇంకెప్పటికప్పుడు అయితే క్లీన్ చేసుకుంటానండి, లేదంటే అడుగంటుకు పోయి బాగుండదనమాట. మళ్ళీ రేపు మార్నింగ్ అయితే ఆ బాటిల్లోనే మజ్జిగ పోసుకొని తీసుకెళ్ళాలండి. చూసారా, టైం కూడా అయితే ఇప్పుడు వచ్చేసి 6:37 అయిందండి. చీకటి కూడా పడిందనమాట. ఇక్కడైతే గ్యాస్ కౌంటర్ అయితే క్లీన్ చేసుకుంటున్నానండి, తుడుస్తున్నాను అనమాట. ఉన్నప్పుడైతే ఏ పనులు ఉండవండి, మనం ప్రశాంతంగా చేసుకోవచ్చు అనమాట. స్కూల్కి వెళ్ళొచ్చి ఏదైనా జాబ్ చేస్తూ ఇంట్లో పని చేయాలంటే చాలా కష్టం అండి. నేనైతే ఇంకా యూట్యూబ్ కూడా చేస్తున్నాను అనమాట. మేము ఉండేది ఇద్దరమేనండి, నేను మా వారేనమాట. ఎంతమంది ఉన్నా కూడా మనకు ఖర్చు అయితే ఉంటుందండి. మాకైతే లోన్లు ఇవన్నీ పోనైతే మాకు తక్కువే ఉంటాయి అన్నమాట.
వాటితోనే మేమైతే అడ్జస్ట్ అవ్వాలండి, మనీతోనే అనమాట. అందుకని చెప్పి నేను కూడా మా వారికి సపోర్ట్గా ఉండడానికైతే ప్రైవేట్ జాబ్ అయితే చేస్తున్నాను అనమాట. ఏంటంటే డైలీ రొటీన్ లాగ్స్ అంటే ఏముంటాయండి, తినడం, ఇంకా వంట చేసుకోవడం, జాబ్ చేసే వాళ్ళైతే జాబ్కి వెళ్ళడం, ఇంక ఇవే కదండి. కొత్తగా ఏముంటాయి, ఇంకేముండవు కదా. గాలి అయితే బాగా ఎక్కువ వస్తుందండి, వర్షం ఏమన్నా పడుతుందేమో అనుకుంటున్నాను. ఇక్కడైతే ఇంకా గ్యాస్ కౌంటర్ మొత్తం అయితే క్లీన్ చేశానండి. కొంచెం అంటే స్వీట్ చేద్దామని చెప్పేసి సేమియా స్వీట్ అండి, నాకు చాలా ఇష్టం అనమాట. ఎప్పుడు నేను చేస్తూనే ఉంటానండి, అంటే నెలకొక్కసారి అయినా సరే చేస్తానన్నమాట. సేమియా అండి, అంటే కలర్ వేయకుండానే నేను చాలా సింపుల్గా అయితే చేసుకుంటానండి. ఒకసారి అయితే మాకు నెలకి ఎంత ఖర్చు అవుతుందని చెప్పేసి ఒక వీడియో కూడా చేస్తానండి. అంటే ఇంకా ఇప్పటి నుంచి అయితే డైలీ వీడియోస్ పెట్టడానికైతే ట్రై చేస్తానన్నమాట. నెక్స్ట్ ఇంకెప్పుడైనా టైం ఉన్నప్పుడైతే వీడియోస్ అయితే కంపల్సరీగా మీకైతే షేర్ చేసుకుంటానండి. ఇక్కడైతే ఇంకా కడాయిలో అయితే సేమియా అయితే పోసాను అనమాట. ఇప్పుడైతే నెయ్యి వేసుకొని బాగా ఫ్రై చేసుకోవాలండి. రెడ్ కలర్ వచ్చేంత వరకు అయితే, బ్రౌన్ కలర్ వచ్చేంత వరకు ఫ్రై చేసుకోవాలన్నమాట. చేసుకుంటే చాలా బాగుంటుందండి. ఈ ఫ్రై చేసుకున్నాం కదా, ఈ సేమియాలో నేను వాటర్ డైరెక్ట్గా అయితే పోస్తాను అన్నమాట. మళ్ళీ వేరే ప్లేట్లో తీసి పెట్టాలంటే ఇంకా ఆయిల్ అట్లా అవుతుంది, గిన్నెలన్నీ పాడవుతాయి అని చెప్పేసి నేనైతే అట్లా చేయనండి. చాలా బాగుంటుంది అన్నమాట. ఈ స్వీట్ అయితే నేను బాగా చేస్తానండి. ఎంతమందికి ఇష్టమండి ఈ స్వీట్. చాలా ఎక్కువ ఉండాలండి, నెయ్యి వేసుకుంటేనే టేస్ట్ అయితే బాగుంటుందన్నమాట. ఇక్కడ నేనైతే వాటర్ అయితే పోస్తానండి. అంటే నేను కొలతల ప్రకారం ఏం చేయను అనమాట. నాకు అర్థమవుతుందండి ఈ క్వాంటిటీకి ఇంత వాటర్ పోయాలని చెప్పేసి. ఎప్పుడైనా చెడిపోతే మాత్రం మా వారు నువ్వు సూపర్ చెఫ్ కదా అంటాడనమాట. ఇక్కడైతే అంటే సేమియా బాగా ఉడికిన తర్వాత షుగర్ వేసుకోవాలండి. అంటే వాటర్ మొత్తం ఇంకిపోవాలన్నమాట. అప్పుడు వేసుకుంటేనే షుగర్ బాగా టేస్ట్ ఉంటుందండి, అంటే బాగా పడుతుందన్నమాట. ఇక్కడైతే ఉడుకుతుందండి సేమియా అయితే. నేనైతే కలర్ అయితే ఎప్పుడు వేయనండి, నాకు ఇష్టం ఉండదు కూడా అనమాట. ఎందుకంటే హెల్త్ పాడవుతుందండి, అంటే మా వరకే కదా అని చెప్పేసి ఇప్పుడైతే కొంచెం నెయ్యి కూడా వేసానండి. మా ఇంట్లో చేసుకున్న నెయ్యే కాబట్టి టేస్ట్ అయితే చాలా బాగుంటుందండి. ఇక్కడ చూసారా, ఫైనల్గా అయితే ఇంకా మనకి అంటే టోటల్గా దగ్గరకు వచ్చేసింది అనమాట. స్వీట్ అయితే చాలా బాగుంటుందండి. ఒకసారి అయితే ట్రై చేయండి. కలర్స్ అవన్నీ వేసుకోకూడదండి, నేనైతే అసలు వేయను అనమాట. ఇంకా ఫ్రెండ్స్, మన వీడియోస్ అనేవి నచ్చిందా లేదా అనేది కింద కామెంట్ బాక్స్లో కామెంట్ చేయండి. మీరు చేసే కామెంట్కి అయితే నేను కంపల్సరిగా రిప్లై ఇస్తానన్నమాట.
ఇంక ఇక్కడ ఏంటంటే స్వీట్ అయితే ఇంకా అయిపోయిందనమాట, కంప్లీట్ అయిపోయిందండి. ఇంకా మనం కాసేపు అంటే వేడిగా ఉన్నప్పుడు తింటేనే బాగుంటుంది అనమాట. మా వారికి అయితే ఫ్రిడ్జ్లో పెట్టి ఇవ్వాలండి. కానీ ఆ రోజైతే మొత్తం నేనే తినేసాను అనమాట. ఏదో ఫంక్షన్కి వెళ్ళారండి మా వారు, అందుకని చెప్పి తినలేదండి. నాకైతే చాలా ఇష్టం అనమాట. నెక్స్ట్ డే కూడా నేనే తినేసానండి. ఫ్రెండ్స్, ఈ వీడియో అయితే ఎంతటితో అయితే ఎండ్ అవుతుందన్నమాట. Thanks for watching.